హలో అండి, ఎప్పుడు ఒకేలాగా తిని తిని బోర్ కొట్టేస్తుందని కొంచెం డిఫరెంట్గా ఉంటుందని ఇలా వెరైటీగా అయితే ట్రై చేశాను. Egg bujji with gravy అనమాట. డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంది. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఫస్ట్ గ్యాస్ మీద ప్యాన్ పెట్టి అందులో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఒక నేనైతే ఐదు గుడ్లు అయితే వేసుకుంటున్నాను. అందులో కొంచెం సాల్ట్ వేసుకొని egg బుజ్జిలాగా కలిపేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ అయితే ఆపేసేసుకోవాలి. గ్యాస్ మీద వేరొక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలి. తర్వాత జీలకర్ర ఇంకా ఆవాలు కూడా వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఆనియన్ పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఆనియన్ అనేది బాగా వేడి చేసుకోవాలన్నమాట. అందులో చెక్క మొగ్గ యాలకులు కూడా వేసుకుంటున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలన్నమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేడి చేసుకోవాలి. నెక్స్ట్ టమోటా పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇంకా అది బాగా వేగనివ్వాలి. ఆయిల్ అనేది ఇలా పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. నెక్స్ట్ అందులో కారం, ధనియాల పొడి, గరం మసాలా ఇంకా సాల్ట్ ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలన్నమాట. బాగా కలుపుకున్న తర్వాత అందులో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ముందుగా చేసుకున్న egg bujji ఉంది కదా, ఇంకా అందులో వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేయాలన్నమాట. మూత పెట్టి అలా టెన్ మినిట్స్ వరకు అలా ఉంచేయాలన్నమాట. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత egg bujji with gravy అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసి గార్నిష్ అయితే చేసేసుకోవాలన్నమాట. ఈ రెసిపీ అయితే చాలా టేస్టీగా ఉంది. నచ్చితే కనుక ప్లీజ్ ఫాలో అవ్వండి. Thanks for watching.